అందరికీ నమస్కారం. మెగా న్యూస్ కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్య
అన్నార్తుల ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్స్ పునః ప్రారంభమయ్యాయి. జిల్లాలో ఎనిమిది చోట్ల, భీమవరంలో మూడు చోట్ల అన్న క్యాంటీన్లు ప్రారంభించిన జిల్లా కలెక్టర్ నాగరాణి, ఎమ్మెల్యే అంజిబాబు, మాజీ ఎంపీ సీతారామలక్ష్మణ్.
ప్లేట్ ఐదు రూపాయలు ఖరీదండి, గ్లాసు మూడు రూపాయలు పడిందండి, వాటర్ ప్యాకెట్ మూడు రూపాయలు అండి. ఈ రోజుల్లో పెట్టి ఇలా పెట్టాలంటే నిజంగా మా అన్నగారు పెట్టిన భిక్ష అండి ఇది. మేము లేబర్ మని సార్, ఏదో కూలి పనికి వెళ్తున్నాం. ఒక పూట ఉంటే ఒక పూట ఉండదు. ఆయన వచ్చాక అంతా బాగుపడుతుంది. మనం వెళ్ళాలండి. ఇప్పుడు అదే ఫస్ట్ టైం అండి, అదే టైం ఏం చేస్తున్నాండి, అదే రేటు అదే కౌంటింగ్ అండి. ప్రాబ్లం లేదు, అంతా క్లాస్ క్లాస్ అండి. అప్పుడు ఎప్పుడు పెట్టారు, అప్పుడు అదే పెట్టారు.
పాలు పెడుతున్నారండి.
అంటే ఎప్పుడో తెలుగుదేశం తర్వాత మాట్లాడుతున్నాను. తినేటప్పుడు షూట్ చేయకండి అన్నగారు, ఇబ్బందిగా ఉంటుంది. ఎప్పుడో తెలుగుదేశం అప్పుడు ఆడు ఓటేసి బాధపడ్డామండి ఒకసారి.
బాగుందన్న అన్న క్యాంటీన్లో ఫుడ్ అయితే చాలా బాగుంది. మాలాంటి స్టూడెంట్స్ చాలా ఉపయోగపడుతుంది. చంద్రబాబు నాయుడు గారు చాలా మంచి పథకం తీసుకొచ్చారు. ఇదివరకు గత ప్రభుత్వంలో ఎన్ని ఆపేశారు, కానీ ఇది చే ఇలా చేపట్టడం చాలా బాగుంది. నేను చంద్రబాబు గారితో ఉంటానన్న. నమస్కారం అండి, నేను భీమవరం ఎస్ఆర్ గారి కాలేజీలో చదువుకుంటున్నాను. ఇక్కడ అన్నా క్యాంటీన్లో ఫుడ్ ఇలా వచ్చాం. ఫుడ్ అయితే చాలా బాగుంది. ఈ ప్రభుత్వం చాలా మంచి పథకం చేపట్టింది. ఇలా అన్నా క్యాంటీన్ ఐదు రూపాయలకి భోజనం అందరికీ సరఫరా చేయడం అనేది చాలా మంచి మంచి కార్యం ఇది. ఇలాంటి ఇంకా ఎన్నెన్నో తీసుకొస్తారని ఆశిస్తున్నాం. ఇంకా ఫ్రీ బస్సులు అలాంటివి కూడా నడిపిస్తే ఇంకా బాగుంటుంది అనుకుంటున్నాం.
మేము భీమవరం ఈరోజు అన్నా క్యాంటీన్కి రావడం జరిగింది. మా ఎస్ఆర్ గారిని చదువుకుంటున్నాం. ఇక్కడైతే ఫుడ్ అది బాగుంది. స్టూడెంట్స్కి, లేని వాళ్ళకి, అదే మామూలుగా వచ్చిన వాళ్ళకి తినడానికి అయితే చాలా బాగుంటుంది. ఇలాగే అన్ని పథకాలు కూడా సూపర్ సిక్స్ అమలు చేస్తారని మేము అందరం కోరుకుంటున్నాం. అలాగే మా స్టూడెంట్స్కి కూడా ఫీజు రీయింబర్స్మెంట్ కూడా కంటిన్యూ చేస్తారని కోరుకుంటున్నాం. చాలా thanks.
భోజనం బాగుందండి. మా ఇంటికాడ కన్నా ఎక్కువ బాగుందండి భోజనం అండి. బాగా పెడుతున్నారండి మీరు అండి. వేస్ట్ గానే అన్నం వృధాగా పారేస్తున్నారండి. అన్నం అవి పారేస్తున్నారు. వేస్ట్గా వృధాగా పాడు చేయొద్దండి చెప్పండి. అందుకని సరిపడగా మేము సరిపడగా పెట్టుకోవాలండి. వేస్ట్గా పారేస్తున్నారండి అన్నాలండి. అందుకని మీరు బాగా పెడుతున్నారండి. భోజనం బాగుందండి. అన్నీ బాగున్నాయండి. మాకు ఏం లోటు లేకపోలేదు. మీకు మీకు వందనాలండి.
టిఫిన్ చేసాం, బాగుంది. ఇప్పుడు ఐదు.